Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఉగాది అయిపోయింది కదండి, అందరూ ఉగాది చేసి చాలా బాగా చేసుకున్నారండి. మేము కూడా చేసుకున్నామండి, బాగా చేసుకున్నాము. అయితే ఇవాళ వీడియో వచ్చేసి కోడిగుడ్డు పులుసు మరియు బగారా రైస్. సో బగారా రైస్ లేదంటే కలర్ రైస్ అంటారు, లేదంటే తిరువాత అన్నం అని కూడా అంటారు. అయితే ఫస్ట్ కోడిగుడ్డు పులుసు ఏ విధంగా చేస్తున్నారని మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ చేస్తారండి. ఇంతకుముందు బెంగళూరుకి వచ్చినప్పుడు ఇక్కడ చేస్తారనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కోడిగుడ్లని ఉడకబెట్టుకొని దాన్ని షెల్ తీసి పెట్టుకోవాలన్నమాట. సో ఎన్నైతే మనం ఉడకబెట్టుకున్న వాటిని వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకున్నారు. అంటే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఎగ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుందని అంటారనమాట. అందుకనే ఈ విధంగా చేసుకోండి. సో నెక్స్ట్ ఆ ప్రాసెస్ అంతా అయిపోయినాక అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పేస్ట్ మనం పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పులుసు అంటున్నాం కదా, మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఆనియన్స్ అనేది పేస్ట్ పట్టుకుంటే గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. అత్తమ్మ వచ్చేసి కోడిగుడ్డు పులుసు చాలా బాగా చేస్తారు. మనకి ఏ మటన్ కూడా పనికి రాదనమాట, అంతా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ డిసెంబర్లో చేస్తారనమాట. ఇక్కడ మనము ఒకసారి సండే మనకి నాన్ వెజ్ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఎప్పుడు తిని తిని బోర్ కొడుతుంటుంది. అటువంటి టైంలో మనం కోడిగుడ్డు పులుసు చేసుకొని కలర్ రైస్ చేసుకున్న చాలా బాగుంటుంది. లేదు ఒకవేళ ఎవ్రీ సండే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, అటువంటప్పుడు వీక్ మధ్యలో మనకి వెనస్డే అట్లా వస్తుంది కదా, ట్యూస్డే కానీ వెనస్డే కానీ ఇట్లా చేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ పేస్ట్ చాలా బాగా ఫ్రై అయినాక అందులోనే టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలన్నమాట. మనం ఎందుకు ఇక్కడ ప్యూరీలు వేసుకుంటున్నాము అని అంటే పులుసు కాబట్టి గ్రేవీ చిక్కగా వస్తుంది, మరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని రెండు అక్కడ అత్తమ్మ ప్యూరీ చేసుకున్నారనమాట. ఆనియన్స్ పేస్ట్ బాగా ఫ్రై అయినాక నెక్స్ట్ వచ్చేసి టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నెక్స్ట్ టమాటో ప్యూరీ వేసేసుకోండి. సో లైట్గా కరివేపాకు కూడా వేస్తారు అత్తమ్మ అక్కడ. సో ఈ పేస్ట్లో మనం అన్నీ వేసుకోవాలి, కారం, ఉప్పు, పసుపు, ధనియా పొడి ఏవేవైతే వేస్తామో అన్నీ ఇందులోనే వేసుకోవాలి. కానీ ఖచ్చితంగా ఈ విధంగా మీరు కోడిగుడ్డు పులుసు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే కలర్ రైస్లో కానీ, లేదంటే చపాతీలో కానీ, రోటీలో కానీ, ఏటికైనా సరే వైట్ రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి టమాటో ప్యూరీ కూడా ఫ్రై అయినాక మనకు కావాల్సిన వాటర్ అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి పులుసు ఎంతైతే కావాలో, ఇంట్లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో దానికి తగినట్లుగా మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంతమంది పులుసు పలచగా ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది పులుసు వచ్చేసి చిక్కగా ఉండడానికి ఇష్టపడతారు. సో మీకు తగినట్టుగా మీరు వేసుకొని ఆ పులుసుని బాగా ఉడికించుకోండి.
సో అక్కడ వచ్చేసి అత్తమ్మ మేము ఉంటుంది ముగ్గురమే కాబట్టి దానికి తగినట్లుగా వేసేస్తారు. సో ఈ స్టేజ్లోనే మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉన్నట్లయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ అదే స్టవ్ మీద పక్కన వచ్చేసి కలర్ రైస్కి చేసేస్తున్నారు అత్తమ్మ. సో బాండీ పెట్టేసి అక్కడ ఆయిల్ వేసేస్తున్నారు. సో తిరువాత అన్నం కూడా అత్తమ్మ ఎక్కువ ఘాటు లేకుండా టేస్టీగా చాలా సింపుల్గా చాలా బాగా చేస్తారండి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా బాగా స్మాష్ చేసి పెట్టినామంటే ఈజీగా తింటారు. మా పిల్లలైతే బాగా తింటారు అనమాట కలర్ రైస్. అందులోకి పెరుగు యాడ్ చేసి తిన్నామంటే కూడా చాలా బాగా తింటారు. ఇక్కడ పక్కన వచ్చేసి పులుసు కూడా మరుగుతుందనమాట. సో అట్లా ఆ టైంలో వచ్చేసి మనం ఇందాక ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసేసామంటే సరిపోతుందనమాట. సో మనము ఉడికించుకున్నవన్నీ వేసేసుకోవాలి. సో లైట్గా అలా అలా కొత్తిమీర కట్ చేసి వేసేసుకున్నామంటే అసలు ఇంకా టేస్ట్ అదర్స్ అనమాట. అసలు మనం ఇక్కడ ఇందులో ఏమీ కూడా వేయలేదండి. అసలు ఏమున్నాయి అందులో? ఆనియన్స్, టమోటాలు ఇంట్లో ఉన్నట్టువే కదా ఆల్రెడీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లో ఉంటుంది. అంతకుమించి మనం సపరేట్గా ఏం కూడా వేసిందేం లేదు. సో ఆ పులుసు బాగా మరిగేటప్పుడు మనం ఎగ్స్ వేసేసి కొంచెం కలిపేసి కొంచెం మగ్గబెడితే సరిపోతుందండి. మనకు కావాల్సిన కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఇక్కడ పక్కన వచ్చేసి ఆయిల్ వచ్చేసి హీట్ అయిపోయింది. హీట్ అయినాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. సో పచ్చిమిర్చి వచ్చేసి తక్కువనే వేస్తారనమాట, ఎందుకంటే ఘాటు ఎక్కువగా వస్తే కష్టం కదా. అందులో ఇక్కడ బెంగళూరు మిర్చి అంటే ఫుల్ ఘాటు అండి. మన సైడ్ మిర్చి లెక్క ఉండదన్నమాట. ఒక్కటి వేసినామంటే కూడా చాలా ఘాటు ఉంటుంది. మన సైడ్ మిర్చి ఒకవేళ 1-2 ఎక్కువైనా కూడా తినగలం, కానీ ఇక్కడ పొరపాటున ఒక్కటి ఎక్కువైనా కూడా తినలేమన్నమాట. అట్లా ఉంటుందన్నమాట ఘాటు ఇక్కడ. సో ఇక్కడ ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. సో చాలా అంటే ఎక్కువ రిస్క్ లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చాలా బాగా చేస్తారు అత్తమ్మ అయితే. అసలు ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది కోడిగుడ్డు పులుసు తిరువాత అన్నం చేస్తారంటే. సో అందులోనే కొంచెం చెక్క, లవంగ అవన్నీ అలాగే వేయకుండా కొంచెం అలా కొంచెం లైట్గా దంచేసి వేస్తారు. సో ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక అందులోనే ధనియాల పొడి వేసేస్తున్నాను అనమాట. అత్తమ్మ వచ్చేసి ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేస్తారు. సో అదే సీక్రెట్ అనుకుంటున్నా నాకు తెలిసి ఆ అన్నం బాగా టేస్ట్ రావడానికి. సో ఇందులో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి లైట్గా ఫ్రై చేస్తున్నారు. అంతే, అంతకన్నా మించి అత్తమ్మ ఇంకేం వేయదు. ఇందులోనే ఒకవేళ మామూలుగా పాత బియ్యం అయితే 1కి 2 వేసుకోండి, కొత్త బియ్యం అయితే 1కి 1.5 వేసుకున్నా సరిపోతుంది. బాస్మతి బియ్యం అయినా 1కి 1.5 వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ పాత బియ్యం కాబట్టి 1కి 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ ఆల్రెడీ బియ్యంతో వాటర్ కొలిచి పెట్టారు కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వేలుతో చూసుకుంటారు, అవి కొలిచి డైరెక్ట్గా వేసేస్తారు. సో లేదంటే మీరు ఫస్ట్ ఎసురు ఉడికించైనా వాటర్ వేసేసి ఉడికించేటప్పుడైనా మనం బియ్యం వేసేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ డైరెక్ట్గా అత్తమ్మ వేసేస్తారు కాబట్టి సరిపోతుంది. మనం ఇక్కడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకోవాలంటే మనం ఇక్కడే చెక్ చేసుకోవాలి, అంటే మళ్ళీ మనం అన్నం అయితే కష్టం కదండి.
సో సాల్ట్ వేసేసి అక్కడ అత్తమ్మ కలిపేస్తారనమాట. ఇక్కడ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఆ లైన్స్ ఉంటాయి కదా, బియ్యం పైనుంచి మనం పెట్టామంటే చేతిని ఆ లైన్ వరకు మనకి వాటర్ రావాలన్నమాట. అదే పర్ఫెక్ట్ కొలత అనమాట. ఇక్కడ చూడండి కోడిగుడ్డు పులుసు ఎమ్మి ఎమ్మిగా అసలు ఇప్పుడు చూస్తుంటే నాకు ఇప్పుడు తిందాం అన్నట్టు అనిపిస్తుందండి. సో చూడండి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. ఓకే అండి, thank you for watching. Bye.